నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ద్వాదశ రాసుల వారికి ఈ నెల మొత్తం ఎలా ఉండబోతుంది, వారి ఆ రాసుల వారికి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలానే వాటికి పరిహారాలు ఏమున్నాయి అనే విషయాల్ని మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు త్రికాల భైరవ స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు. గురువుగారు, మిథున రాశి వారికి ఈ నెలంతా కూడా ఎలా ఉండబోతుంది?
అమ్మా, మిథున రాశి వారికి జూలై మాసం మనం పరిగణనలో తీసుకుంటే వారి యొక్క గ్రహస్థితి గమనాల్ని మనం గమనిస్తే చాలా అనుకూలమైనటువంటి యోగప్రదంగా వారికి జాతకం ఉందమ్మా. కానీ వారు ధైర్య సాహసాలతో పెద్ద పెద్ద నిర్ణయాలన్నీ కూడా ఈ యొక్క జూలై నెలలో కనుక తీసుకోగలిగితే వారికి అంటే వారి జీవితం అంతా కూడా స్థిరపడుతుందమ్మా. అందువల్ల ఈ యొక్క మిథున రాశి వారు గమనించి ధైర్య సాహసాలతో కూడినటువంటి నిర్ణయాలన్నీ కూడా తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నామమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి మిథున రాశి వారు ఏ దైవాన్ని ఆరాధిస్తే మంచిది అంటారు? అలానే ఏ మంత్రాన్ని జపిస్తే వీరికంత శుభం కలుగుతుంది అంటారు?
మా మిథున రాశి వారు ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అన్నట్లుగా అమ్మవారి ఆరాధన ఈ సంవత్సరం అంతా కూడా, అంటే ఈ మాసం చేయొచ్చు, ఈ సంవత్సరం చేయొచ్చు వారు. ఎందుకంటే రాహు వారికి బాగోలేదు కనుక అమ్మవారి ఆరాధన, అమ్మవారి యొక్క ఆవిడి అనుగ్రహాన్ని, ఆవిడ ఆశీస్సుల్ని, ఆవిడ దర్శనాన్ని తప్పనిసరిగా వారు తీసుకుంటే అత్యంత యోగప్రదంగా ఉంటుందమ్మా. శుభమస్తు.
గురువుగారు, మరి ఈ మిథున రాశి వారు ఎలాంటి పరిహారాలు చేస్తే వీరికి మంచి కలుగుతుంది అంటారు?
అమ్మా, మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా అత్యంత యోగప్రదంగా ఉండేటటువంటి, వారికి అత్యంత శుభప్రదంగా ఉండేటటువంటి పరిహారాన్ని సర్వార్థ మహాచింతామణి ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మిథున రాశి వారు ఈ సంవత్సరంలో ఒక్కసారి వారు సావకాశం చేసుకుని, అంటే మిథున రాశిలో వృద్ధులు ఉంటారు, పిల్లలు ఉంటారు, స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు, అలాగే విద్యార్థులు ఉంటారు, ఉద్యోగులు ఉంటారు. ఎవరైనా సరే ఒక్కసారి పంచకళ్యాణి అశ్వము అంటారమ్మా. పంచకళ్యాణి గుర్రాన్ని అధిరోహించి ఆ గుర్రం ఎక్కాక కనీసం వారు 5 నుంచి 10 నిమిషాలు వారు ఆ గుర్రం మీదే ఉండి ఓం శ్రీం హ్రీం క్లీం అనే మహామంత్రాన్ని మళ్ళీ ఒకసారి మిథున రాశి వారికి చెప్తున్నాను. ఓం శ్రీం హ్రీం క్లీం అనే మహామంత్రాన్ని ఆ పంచకళ్యాణి గుర్రం మీద మీరు ఎంత వీలైతే అంత జపాన్ని 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు చేసి ఆ యొక్క పంచకళ్యాణి గుర్రాన్ని అధిరోహిస్తే ఒకే ఒక్కసారి సరిపోతుందమ్మా. ఈ యొక్క మిథున రాశికి వారికి ఉన్నటువంటి గ్రహ పీడలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. శుభమస్తు.
గురువు గారు, మరి మిథున రాశి వారు ఎలాంటి దైవిక వస్తువుని ధరిస్తే వీరికి ఈ ఏడాదంతా కూడా శుభం కలుగుతుంది అంటారు?
అమ్మా, మిథున రాశి వారు ఈ సంవత్సర కాలమంతా కూడా ఇక్కడ చూపెడుతున్నానమ్మా. దీన్ని నాగ తావీదు అంటారమ్మా. అంటే దేవతా సర్పాలన్నీ కూడా మనకి మొగలి పొదలుంటాయమ్మా. పౌర్ణమి రోజున అమావాస్య రోజున ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి అవి వారి యొక్క కుబుసాన్ని దేవతా సర్పాలు ఏం చేస్తాయంటే అక్కడ విడిచిపెడతాయమ్మా. దాన్ని మేము సుముహూర్తాన్ని తీసుకుని వాటిని సంగ్రహించి ఆ యొక్క పాము అంటే దేవతా సర్పాల యొక్క కుబుసం మీద బీజాక్షరాలను లిఖించి ఈ యొక్క తావీదులో భద్రపరిచి జప తపాదులన్నీ కూడా చేసి మా త్రికాల భైరవ ఆశ్రమం నందలి ఈ యొక్క మిథున రాశి వారి గురించి సిద్ధంగా ఉంచామమ్మా. అందువల్ల మిథున రాశి వారు దీన్ని వరప్రసాదం కింద పొంది మేము చెప్పినటువంటి నియమాలన్నీ కూడా పాటించి దీన్ని ధరిస్తే కనుక మిథున రాశి వారికి సంవత్సరం అంతా కూడా చాలా యోగప్రదంగా ఉంటుందమ్మా. శుభమస్తు.
ధన్యవాదాలు గురువు గారు.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.